మనం నిత్యం చూస్తున్నట్టయితే మోచేతులు, మోకాళ్ళు చాలా నల్లగా ఉంటుంటాయి. మనం కూర్చునే విధానంలో ఎక్కువగా మోచేతుల మీద భారం పడడంతో అక్కడి ప్రదేశం చాలా నల్లగా, బాగా పొడి బారిపోయినట్టుగా చాలా రఫ్గా తయారైపోతుంటుంది. అంతేకాకుండా మూతి చుట్టూ కూడా చర్మం చాలా నల్లగా అయిపోవటం, నిర్జీవంగా అయిపోవడం, పొడి బారిపోవడం, పెరుసు బారిపోవటం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. తద్వారా చర్మం అంతా కూడా ఒక రంగు లేకుండా అక్కడ నలుపు ఇక్కడ తెలుపు అన్నట్టుగా ఉంటుంది. మరి ఈ సమస్యలు తొలగిపోవాలి అంటే ఏం చేయాలి అనే విషయాల్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా మనం గమనించవలసింది ఏంటి అంటే బేకింగ్ సోడా. బేకింగ్ సోడా అనేది చాలా మంచిది, అలాగే ఫేస్కి ఎంతో ఉపయోగపడుతుంది. మరి బేకింగ్ సోడాని మొదటగా మనం మూతి చుట్టూ నలుపుని తగ్గించుకోవటానికి ఏ విధంగా వాడతారో అనే విషయాన్ని తెలుసుకుందాం. తీసుకోవాల్సిన పదార్థాలు ఏంటి అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల బేకింగ్ సోడా, అరచెక్క నిమ్మరసం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తేనె వేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే మూతి చుట్టూ రాసేటప్పుడు ఎప్పుడు కూడా నిమ్మరసాన్ని నేరుగా రాయకూడదు. దాన్ని తేనెలో కానీ, టమాటా గుజ్జులో కానీ, ఇలాగ బేకింగ్ సోడాలో కానీ, లేకపోతే కనీసం వాటర్లో అయినా కానీ కలిపి రాసుకోవాలే తప్ప నిమ్మరసాన్ని నేరుగా గనక మూతి చుట్టూ పెడితే నల్లబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే దీనిలో మనం తేనె అనేది ఖచ్చితంగా కలపాలండి. తేనె ఎందుకు కలపాలి అంటే తేనె అనేది మాయిశ్చరైజింగ్ గుణాన్ని ఇస్తుంది. అంతేకాకుండా నిర్జీవమైన చర్మాన్ని చాలా ఉత్తేజపడుతుంది. అందుకనే మూతి చుట్టూ రాసేటప్పుడు చక్కగా మనం తేనెని కంపల్సరీగా కలుపుకొని రాసుకోవాలి. మరి ఎలా రాసుకోవాలి అంటే బాగా మందంగా, అంటే 2 పొరల్లాగా ఎక్కువగా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ పాటు ఉంచి తర్వాత వేడి నీళ్ళు కాకుండా చల్లటి నీళ్ళని కడుక్కోవడానికి ఉపయోగించాలి. ఇక తర్వాత రెండో చిట్కా ఏంటి అంటే ఇది మోచేతులు మోకాళ్ళ దగ్గర నలుపు పోవటానికి. దీన్ని ఏం చేయాలంటే ఒక కప్పులో బేకింగ్ సోడా తీసుకుని ఒక అరచెక్క నిమ్మకాయని కట్ చేసి ఆ నిమ్మకాయని ఈ యొక్క బేకింగ్ సోడా పొడిలో ముంచాలి. ముంచితే ఆ నిమ్మకాయ చుట్టూ అంతా కూడా ఈ బేకింగ్ సోడా అతుకుపోతుంది. దాన్ని మనం ఏం చేయాలి అంటే మోచేతుల దగ్గర కొద్దిగా మరీ సున్నితంగా కాకుండా కొద్ది గట్టిగా మనం స్ట్రోక్స్ ఇచ్చుకుంటూ, అంటే సున్నితంగా కాకుండా కొద్దిగా మనం ప్రెషర్ పెట్టి గుండ్రంగా తిప్పుతూ ఉండాలన్నమాట. తద్వారా నలుపు అనేది చాలా వేగంగా పోతుందండి. అయితే మధ్య మధ్యలో నిమ్మకాయని పిండడం వల్ల ఆ రసం అనేది బేకింగ్ సోడాలో కలిసిపోయి మళ్ళీ మనకి ఈ నలుపు అనేది పోవటం జరుగుతుంది.
ముఖ్యంగా మనం చేయవలసింది ఏంటి అంటే, ఎప్పుడైనా పొడి అనేది అయిపోతే మళ్ళీ కొంచెం పొడిని మళ్ళీ నిమ్మరసంలో నిమ్మరకాయ చెక్కంతో ముంచి మనం మసాజ్ చేసుకోవాలి. ఇలా ఎంతసేపు చేయాలి అంటే 7 to 9 minutes చేయాలండి. స్టార్టింగ్ కొద్దిగా తక్కువ చేసుకోవచ్చు. దీన్ని రోజు వాడాలా అంటే బాగా నల్లగా ఉంటే రోజు విడిచి రోజు వాడండి, లేదా రోజు వాడినా తప్పు లేదు. ఒకవేళ రోజు వాడుతున్నట్టయితే కొద్దిగా తేనె చుక్క వేసుకుని మసాజ్ చేయటం ద్వారా మనకి సున్నితంగా అనిపిస్తుంది. మరి ఈ రెండు చిట్కాలని కూడా మనం ఎప్పుడు ఈ చిట్కాలు పాటించిన వెంటనే ఎండలోకి వెళ్ళటం వల్ల ప్రయోజనం ఉండదు. అందుకని సాయంత్రం పూట కానీ నిద్రపోయే ముందు కానీ ఈ ఒక్క చిట్కాల్ని పాటించి మీరు మీ చర్మాన్ని చక్కగా సున్నితంగా అందంగా ఆరోగ్యంగా చేసుకోవచ్చు.